ఏపీ IT మంత్రి నారా లోకేష్ గారు ఎక్స్ వేదికగా పోస్ట్ కలకలం రేపుతుంది. ఇప్పుడు ఆంధ్ర ఆహారం మసాలాగా ఉంటుంది, మా పెట్టుబడులు కూడా అలాగే, పొరుగువారు ఇప్పటికే బర్న్ అయిపోయారు అంటూ గూగుల్ పదిహేను బిలియన్ డాలర్ల ఏఐ హబ్ ప్రాజెక్టు నేపథ్యంలో కర్ణాటకలోని బెంగళూరును లక్ష్యంగా చేసుకున్నారు. మరి ఈ పోస్టు దక్షిణ భారత రాష్ట్రాల మధ్య పోటీని మరింత ఊపందుకునేలా చేసింది. మరి ఆయన రాష్ట్ర అభివృద్ధిని ప్రచారం చేశారు. ఈ వ్యాఖ్యలు కర్ణాటక మంత్రులు ప్రియాంక్ ఖర్గే, డీకే శివకుమార్ వంటి వారు విమర్శలకు ప్రతిస్పందనగా వచ్చాయి. అయితే బెంగళూరు రోడ్లు, మౌలాలు, విద్యుత్ కట్లపైన కర్ణాటక ప్రభుత్వాన్ని లోకేష్ తిట్టడం రాజకీయ వివాదాన్ని సృష్టించింది. మరి కర్ణాటక మంత్రులు ఏపీకి ఇచ్చి ఏపీ ఇచ్చినటువంటి ఇరవై రెండు వేల కోట్ల రూపాయల సబ్సిడీలను ఆర్థిక విపత్తుగా రాష్ట్రం నాశనం అయిపోతుంది అన్నట్టుగా వారు అభివర్ణించారు. మరి ఇంకా ఇదే కాకుండా ఇతర అయినటువంటి రాయితీలు కూడా ఇవ్వటం సుమారుగా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలని అందరికీ తెలుస్తుంది. మరి ఇంతగా ఇస్తే మరి ఉద్యోగాలు ఎన్ని వస్తాయి, ఏం తెస్తా అనేటటువంటి విధంగా రెండు వందల ఉద్యోగాలు అన్నటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇది జరిగింది. ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తామంటే మేము మీకు సహకరిస్తామని చెప్పడం, దానికి ఒప్పుకోవడం అదాని గ్రూప్. మరి అదాని నుంచి గూగుల్, గూగుల్ నుంచి రైజన్, ఇట్లాగా ఉంటున్నటువంటి వ్యవహారం అంటూ ఇప్పుడు తెలుస్తూ వస్తుంది. ఇప్పుడు మరి ఇది ఎంతవరకు ఉద్యోగాలు ఇస్తారని తొలియ తెలియాలి. అయితే లోకేష్ గారు ప్రతిప ప్రతిస్పందించారు. వారు దీనికి బెంగళూరు మౌలాలు, పవర్ కట్లను గుర్తు చేస్తూ కర్ణాటక ప్రభుత్వాన్ని కూడా ఆయన విమర్శించడం జరిగింది. ఏపీలో నూట ఇరవై బిలియన్ డాలర్లకు పైగా పెట్టుబడులు ఆకర్షించినట్లు లోకేష్ చెప్పారు. కర్ణాటకలో IT రంగం దేశవ్యాప్తంగా ముందంజలో ఉన్నప్పటికీ కూడా ఇటీవలి మౌలిక సదుపాయాల కొరత వల్ల పెట్టుబడిదారులు ఇతర ప్రాంతాల వైపు మల్లుతున్నారు. ఈ పోటీ రాష్ట్రాల అభివృద్ధికి ఉత్తేజంగా ఉంటుంది. కానీ సోషల్ మీడియా ద్వారా వ్యక్తిగత విమర్శలు రాజకీయ దూరాన్ని పెంచుతాయి. ఇలాంటి వివాదాలు దక్షిణ భారత IT రంగానికి ఏమాత్రం మంచిది కాదు, ఏకత్వాన్ని దెబ్బతీస్తాయని విశ్లేషకులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఇవి సరైనటువంటివి కాదు అని. నమస్తే.